నమస్కారం అండి. మనం ఇప్పుడు పాలెపు బుచ్చిరాజు గారు రచించిన అయ్యవారి నట్టిల్లు అనే కథను విందామా? ఈ మధ్యనే రిటైర్ అయిన కిష్టమూర్తి మేస్టారు నట్టింట్లో వాలు కుర్చీలో కూర్చుని గతాన్ని నెమరవేసుకుంటుండగా హఠాత్తుగా ఓ ఆలోచన తట్టింది. వెంటనే వంటింట్లో పనిలో నిమగ్నమై ఉన్న భార్యను ఉద్దేశించి, కాంతం, ఒసేవ్ కాంతం, ఓసారి ఇలారా అని కేకేశాడు. అలా వంటింటి పురంబులో మడిబట్టలతో వంట చేస్తున్న కాంతమ్మ గారు, ఆ వస్తున్నానండి అని సమాధానం చెప్పి, ఈ ముసలాయనకు బడి లేకపోవడంతో నాకు పాఠాలు చెప్పేస్తున్నాడు అని గొణుక్కుంటూ గుమ్మం దగ్గర నిలబడి, చెప్పండి, అవతల పనుంది నాకు, నేను ఇంకా రిటైర్ అవ్వలేదుగా అంది ఈసడింపుగా. అది కాదే, మరి మనం తిరుపతి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొద్దాం, రేపే ప్రయాణం, నువ్వన్నీ సర్దేసుకో అన్నారు మాస్టారు. కాంతమ్మగారు ఆశ్చర్యంలో మునిగిపోయింది. గుళ్ళో దేవుడి ముందు దీపంలా వెలిగింది ఆమె ముఖం. నిజంగానే అన్న ఆమె ప్రశ్నకి నిజంగానే అన్న ఆయన సమాధానం విని కొయ్య ముక్కల వంటింటి ద్వారాన్ని అంటి పెట్టుకుని కదలని కాంతాన్ని చూసి, ఏమిటే అది, లెక్కల్లో 100కి 100 మార్కులు వచ్చిన దానిలా అలా నిలబడిపోయావు, పోయి పని చూసుకుని ప్రయాణంగా అని హెచ్చరించారు కిష్టమూర్తి మేస్టారు. ఎన్నాళ్ళకెన్నాళ్లకు పెళ్ళైనప్పటి నుంచి చూస్తోంది. మాస్టార్కేంటో తన ధోరణే తనది. ఎంతసేపు పిల్లలు, బడి, పుస్తకాలు, చదువు, పాఠాలు, అదో మాయాలోకం, మరేది పట్టేది కాదు ఆయనకు. అందుకే వాళ్ళిల్లు అయ్యవారి నట్టిల్లుగా అలానే ఉండిపోయింది. ఎన్నోసార్లు అనుకుంది తన ఇష్టదైవం వెంకన్నబాబు దర్శనం చేసుకురావాలని. కానీ ఈ సంసార సాగరంలో పిల్లలని, చదువులని, పెళ్ళిళ్ళని, రుణాలని, బాధ్యతలని, ఎన్ని అలలని, ఈ కెరటాలు సద్దుమణిగేదెప్పుడు, తను తీరం చేరేదెప్పుడు? అప్పటికప్పటికీ ఈయనకు భగవంతుడే బుద్ధి పుట్టించాడన్నమాట. జన్మానికో శివరాత్రి అన్నట్టు ఇప్పటికైనా మించిపోయింది లేదు, వెంటనే బయలుదేరడం మంచిది అని నిశ్చయించుకుంది కాంతమ్మగారు. మర్నాడు హడావిడిగా అన్నీ సర్దేసుకుని దూరానున్న రైల్వే స్టేషన్కి నడిచే వెళ్ళాలి కాబట్టి గంట ముందుగానే బయలుదేరారు దంపతులిద్దరు. వీధిలోకొచ్చి నడుస్తున్న మాస్టారి వంక ఆపదోద్ధారక మంత్రం పూర్తి చేయకుండానే సర్రున పక్క నుంచి దూసుకుపోయిన మారుతీ కారు సడన్ బ్రేక్తో వారికి 2 గజాల ముందు ఆగింది. అందులోంచి దిగిన అగంతకుడు మాస్టారు వైపు నడిచి వస్తూ, నమస్కారం మాస్టారు, నన్ను గుర్తుపట్టలేదా? గురునాథాన్ని. ఏంటిలా పొద్దున్నే బయలుదేరారు? అమ్మగారిని కూడా నడిపించేస్తున్నారు అని భక్తి శ్రద్ధలతో పలకరించాడు.
గురునాథం పేరు విన్నాక అతన్ని గుర్తుపట్టడం సులభమైంది మాస్టారుకి. వీడు చెన్నై శెట్టి కొడుకు కదూ, వట్టి ముద్దబ్బాయి, ఒక్క పాఠం తిన్నగా వచ్చి చచ్చేది కాదు. కారులో తిరుగుతున్నాడంటే బాగానే వృద్ధిలోకి వచ్చినట్టున్నాడు అని ఆలోచిస్తూ పరధ్యానంగానే, ఆ నిన్నెరక్కే అలా తిరుపతికి వెళ్ళొద్దామని జవాబు చెప్పారు. అయ్యో, స్టేషన్ వరకు నడవడం ఎందుకు, రండి బండిలో దించేస్తాను అన్నాడు గురునాథం. తటపటాయిస్తున్న భర్తను చూస్తూ ఈ పంతులు ఎక్కడ కాదని అదృష్టాన్ని కాలదన్నేస్తాడో అనే ఆతురతతో, మీ శిష్యుడి అభ్యర్థన కాదనకండి అని ప్రాధేయపడింది భార్య. గురునాథం ఇద్దరిని జాగ్రత్తగా వెనక సీట్లో ఎక్కించాడు. ఐరావతాన్ని ఎక్కినంత సంబరపడింది కాంతమ్మగారు. స్టేషన్లో టికెట్ విండో చేరుకుని, బాబు తిరుపతికి 2 టికెట్లు ఇవ్వండి అని డబ్బు చేత్తో పట్టుకుని అడిగారు మేస్టారు. అవతలున్న మనిషి, ఉండవయ్యా, ఇప్పటి నుంచి తొందరేంటి, బండి గంట లేటు అని విసుక్కోబోయి ఇటున్న మాస్టార్ని చూసి అర్ధోక్తిలోనే ఆగిపోయాడు. అయ్యో గురువుగారు మీరా, ఉండండి అని ఆదుర్దాగా అటుగుమ్మం గుండా బయటికి వచ్చి ఇద్దరినీ ఆప్యాయంగా లోపలికి తీసుకెళ్ళాడు. కిష్టమూర్తి మేస్టారు ఆయన్ని పోలికలను బట్టి ఆనవాలు పట్టి, అబ్బాయ్ నువ్వు పేరిశాస్త్రి కొడుకు అవధానివి కదూ అన్నాడు. అవును సార్, మీరు బాగానే గుర్తుపట్టారే. మీరు పెట్టిన సరస్వతీ భిక్షతోనే డిగ్రీ చేసి రైల్వేలో జాయిన్ అయ్యాను. స్టేషన్కి బదిలీ మీదొచ్చి 2 రోజులే అయ్యింది. వచ్చి మీ దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంతలో మీరే ఇక్కడికొచ్చారు. తిరుపతికి మీ టికెట్లు తెస్తానుండండి అని చెప్పి ఎంత చెప్పినా డబ్బు తీసుకోకుండా ఇచ్చాడు. ఏం మాట్లాడాలో తెలియక ఉక్కిరి బిక్కిరవుతోంది కాంతమ్మగారు. రైల్లో 2 గంటల ప్రయాణం అయ్యాక ఓ పెద్ద స్టేషన్లో టీటీఐ చెకింగ్కి వచ్చాడు. వీరిద్దరిని అనుమానంగా చూసి, పంతులు గారు మీరిద్దరూ దిగండి, ఇది మీ పెట్టె కాదు, నాతో రండి అన్నాడు. ఏం కొంప మునిగిందో అని అనుమానపడుతూ వెనకాలే దిగారు ఇద్దరు. టీటీఐ వారిని అప్పర్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న ఒక కూపేలో కూర్చోబెట్టి ఎక్సెస్ ఫేర్ టికెట్ రాసి చిరునవ్వుతో మాస్టారికి అందించాడు. నాయనా ఏంటిది, నాకేం అర్థం కావడం లేదు అన్నారు ఆయన అయోమయంగా. ఏం గురువుగారు, నేనేమైనా తప్పు చేస్తే ఓ లెంపకాయ వేయలేరా అని నవ్వుతూ అడిగాడు టీటీఐ. అప్పుడు వీడు నా శిష్యకోటిలోని వాడే అయి ఉండాలని గ్రహించిన గురువుగారు, ఎవరు బాబు నువ్వు, జ్ఞాపకశక్తి సన్నగిల్లింది, పోల్చుకోలేకపోతున్నాను అని అడిగారు. అప్పన్న కొడుకు చలమయ్యను సార్. ఇది మీ చేతి చలవే మాస్టారు, మర్చిపోతానా? ఇక మీరు తిరుపతి చేరే వరకు మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు, హాయిగా ప్రయాణం చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు పంతులుగారి మెదడులో ఓనాటి మెరికలాంటి కుర్రాడు చలమయ్య మెదిలాడు. నిమ్మనజాతి వాడని నీచంగా చూసేవారు తోటి పిల్లలు. అదేమిటో చదువులో మాత్రం వాడెప్పుడూ ముందే ఉండేవాడు.
సరస్వతీ కటాక్షం అంటే అదేనేమో. తన దృష్టిలో బాగా చదువుకున్నవాడే ఉచ్చజాతివాడు, చదువు లేనివాడు నీచజాతివాడు. అందుకే చలమయ్య తన అభిమాన శిష్యుల్లో ఒకడయ్యాడు. వాడిప్పుడు బుద్ధిమంతుడై ఉద్యోగం చేసుకోవడం తనకి చాలా సంతోషంగా ఉంది. ఇలా సాగుతోంది కిష్టమూర్తి గారి ఆలోచనా పరంపర. కాంతమ్మ గారి లోకంలోనే లేరు. బయలుదేరిన దగ్గర నుంచి కారులో లిఫ్టు, ఫ్రీగా టిక్కెట్లు, పరుపుల బండిలో ప్రయాణం. బతికుండగానే భూలోకం నుంచి స్వర్గానికి వెళ్ళిపోయొచ్చేసినట్టుంది ఆమెకు. తెల్లారేసరికి రైలు తిరుపతి చేరుకుంది. క్యూలో నిలబడి కొండపైకి టికెట్లు తీసుకుని దేవస్థానం బస్సులో తిరుమల చేరుకునేసరికి అపరాహ్నం తిరిగింది. మండే ఎండలో మళ్లీ క్యూలో నిలబడి చౌల్ట్రీలో రూముకు అర్థిస్తుండగా మరో విచిత్రం జరిగింది. ఆయన్ని క్యూలో చూసిన ఓ దేవస్థానం అధికారి, అరేరే కిష్టమూర్తి మేస్టారా, మీరిలా ఎండలో ఎంతసేపు, ఇలా రండి అని పక్కనే ఉన్న ఇనప కటకటాల తలుపు తీసి లోపలికి ఆహ్వానించాడు. చల్లటి మంచినీళ్ళు ఇద్దరికీ తాగడానికిచ్చి అన్నాడు, ఇప్పుడు చెప్పండి మాస్టారు, చాలా కాలానికి మీ దర్శన భాగ్యం కలిగింది. ఇంతకీ మీరు నన్ను గుర్తుపట్టినట్టు లేదు. నేను మాస్టారు సూర్యారావుని. మీరు అనేవారుగా సూర్యారావు ఎక్కాలు రావు, లెక్కలు రావు, పాఠాలు రావు, వేధవరావు అని. వాడినే నేను. అల్లరి చిల్లరగా తిరిగి చదువును అశ్రద్ధ చేసి చాలా కాలం నిరుద్యోగిగా ఉండి తెలిసిన వారిని ఆశ్రయించి ఈ మధ్యనే ఈ దేవస్థానంలో స్థిరపడ్డాను. నాకు చదువు రాలేదని ఆఖరికి తల్లిదండ్రులు సైతం అసహించుకున్నా మీరు మాత్రం నన్నెప్పుడూ అభిమానంగా చూసేవారు. మర్చిపోగలనా మాస్టారు? మీ వంటి గురువు దొరికినా ఏ గ్రహచారమో నాకు చదువు రాకుండా చేసింది. సరే, అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి, మీరిక్కడున్నంతకాలం నా అతిథులుగా ఉండండి. మీకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చూస్తాను. అంతవరకు గంభీరంగా ఉన్న కిష్టమూర్తి గారు మంచులా కరిగిపోయారు. అసురుపూరిత నయనాలతో సూర్యారావుని కౌగలించుకుని, ఎవరన్నారా నిన్ను పనికిరానివాడని? ఈనాడు నా శిష్యులందరిలో నిన్ను చూసే ఎక్కువ గర్విస్తున్నాను అన్నారు. ఆ నిమిషంలో కిష్టమూర్తి మేస్టార్లో భగవంతుడి ప్రతిరూపాన్ని చూసింది కాంతమ్మగారు. ఆ పురాణ దంపతుల దగ్గర సెలవు తీసుకుని 2 గంటల్లో మళ్ళీ వచ్చి పదండి మాస్టారు అని వారిద్దరినీ తన వెంట తీసుకెళ్ళాడు. రామ్ బగీచా గెస్ట్ హౌస్లో 2 మంచాలు మెత్తటి పరుపులు ఉన్న రూమ్ చూపించి, ఇది మీ రూము అని చెప్పాడు. జేబులోంచి టీటీడీ రసీదు ఒకటి తీసి పంతులు గారి చేతికిచ్చి, ఇది స్వామివారి ప్రత్యేక కళ్యాణోత్సవానికి రసీదు. రేపుదయం 10 గంటలకు మీరు వైకుంఠ ద్వారానికి చేరుకోండి, మిగతావి నేను చూసుకుంటాను అంటున్న సూర్యారావుతో, అయ్యయ్యో ఎందుకింత శ్రమ తీసుకుంటున్నావు బాబు, ధర్మదర్శనంతో సరిపెట్టుకునేవాళ్ళం కదా అన్నారాయన. అదేంటి మాస్టారు, మరి నా రుణం ఎప్పుడు తీర్చుకోను? వెళ్ళొస్తాను, ఉండండి అని వెళ్ళిపోయాడు సూర్యారావు.
మర్నాడు కళ్యాణం చేయించి రూముకు తిరిగొచ్చాక భర్తపై పెరిగిన అభిమాన భారంతో ఒక్కసారిగా ఆయన కాళ్లపై పడింది కాంతమ్మగారు. పశ్చాత్తాపంతో ఆమె హృదయం కరిగి కన్నీరై ధారాహితంగా కారసాగింది. ఏమండి, నన్ను క్షమించండి, అజ్ఞానురాలిని, ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాను. మన ఇల్లు అయ్యవారి నట్టిల్లు కాదండి, అది సరస్వతీ నిలయం. ఇంతటి శిష్యకోటి ఉన్న మీరెంతటి భాగ్యవంతులో నాకిప్పటికి తెలిసింది అని వేడుకుంది. కిష్టమూర్తి మేస్టారు దూషణ భూషణ తిరస్కారాలకు అతీతుడు. పిచ్చిదానా, ఏమిటిది? లే, నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కిష్టమూర్తి మేస్టార్నే, నీవు నా సహధర్మచారిణివే అని ఆమెను లేవదీశారు. ఆ సమయంలో గీతాజ్ఞానోపదేశానంతర విశ్వరూప వీక్షణంతో దాసోహమని కాళ్లపై పడిన నరుణ్ణి లేవనెత్తుతున్న నారాయణుడిలా ప్రకాశించారు కిష్టమూర్తి మేస్టారు. కథ పేరు అయ్యవారి నట్టిల్లు. రచించిన వారు పాలెపు బుచ్చిరాజు గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.